Praise the Lord. దేవునికి స్తోత్రం. ఏదేను తోట గురించి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. పరిస్థితులు ఏ విధంగా దిగజారిపోయినాయి, మొదట మనుషులు దేవునికి అవిధేయులు ఏ విధంగా అయ్యారు అనే విషయాల గురించి ధ్యానం చేద్దాం. హాయ్ పిల్లలు, అందరూ బాగున్నారా? మనమందరము కూడా ఈ దినాన మంచి విషయాలు తెలుసుకోవడానికి మనమందరము కూడా ఇక్కడ కూర్చోవడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని మనకిచ్చాడు. దేవుని మాటలు వింటున్నప్పుడు దేవుని మాటలు శ్రద్ధగా మనం వినాలి. దేవుని మాటలు శ్రద్ధగా వింటే దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. పిల్లలు, ఈ దినాన ఏదేను తోట గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఆది కాండంలో 2వ అధ్యాయము 8 నుండి 9 వచనాలు, 15వ అధ్యాయం 17వ వచనం వరకు చూసుకుందాం. శ్రద్ధగా వినాలి పిల్లలు, ఎక్కడ కూడా మీరు అశ్రద్ధ చేయకండి. ప్రభు అయిన దేవుడు ఏదేను అనే స్థలములో ఒక తోటను వేసి దానిలో ఆయన చేసిన మనిషిని ఉంచాడు. అందులో మంచి పళ్ళునిచ్చే రకరకాల అందమైన చెట్లు, అంతేకాక తోట మధ్యలో జీవం ఇచ్చే చెట్టు ఒకటి, మంచి చెడ్డలు తెలిపే చెట్టు మరొకటి మొలిపించాడు. ప్రభు అయిన దేవుడు ఏదేను తోటను చూసుకోవడానికి మనిషిని అందులో ఉంచాడు. దేవుడు అతనితో, నీవు ఈ తోటలో ఏ చెట్టు పండునైనా తినవచ్చు, కానీ మంచి చెడ్డలు తెలుసుకోవడానికి సహాయపడే చెట్టు మాత్రం తినవద్దని, అది తింటే నీవు తప్పనిసరిగా చచ్చిపోతావు అని హెచ్చరించాడు పిల్లలు. అయితే ఇది మొదటి మనిషి ఎవరంటే ఆదాము, అతని భార్య హవ్వ. దేవుడు చేసిందంతా మంచిగా ఉంటే ప్రపంచంలో చెడు ఎందుకు ఉంటుంది అని చాలామంది మనల్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కదా. చూడండి, దానికి సమాధానం కూడా దేవుడు మనకు చెప్పాడు. ఆదాము, అవ్వ మనం కూడా సంతోషంగా ఉండాలని దేవుడు ఆశించాడు. దేవునికి విధేయులైన వారికే నిజమైన ఆనందం ఉంటుంది. పిల్లలు, మీరు కూడా ఆడుకుంటూ ఉంటారు కదా, తల్లిదండ్రులతో ఉంటారు కదా. మీరు తల్లిదండ్రులను బాధ పెట్టేవారుగా మనం ఎప్పుడూ ఉండకూడదు. తల్లిదండ్రుల్ని మనల్ని చూసి వారు ఆనందించేవారుగా మనం నడుచుకోవాలి. చూడండి, ప్రభువైన దేవుడు సృష్టించిన వాటిలో పాము చాలా యుక్తిగలది. పాము ఆ స్త్రీతో ఇలా అంది, దేవుడు ఈ తోటలో ఏ చెట్టు పండునైనా తినవద్దని మీకు నిజంగా చెప్పాడా అని అడిగింది. అప్పుడు ఆ స్త్రీ, ఏ చెట్టు పండునైనా మేము తినవచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్న చెట్టు పండును మాత్రం మేము తినకూడదు, దాన్ని కనీసము తాకనైనా తాకకూడదు అని దేవుడు మాకు ఆజ్ఞాపించాడు. ఒకవేళ అలా చేస్తే మేము చచ్చిపోతాం అని అంది. అప్పుడు పాము, అది నిజం కాదు, మీరు చనిపోరు, ఆ పండు తింటే మీరు దేవునిలా అవుతారు, మీకు మంచి చెడు తెలుస్తుంది, ఆ సంగతి దేవునికి తెలుసు, అందుకే అలా చెప్పాడు అని అంది. అందుకు ఆ స్త్రీ, అవును నిజమే, ఆ చెట్టు ఎంత అందంగా ఉంది, దాని పళ్ళు తింటే చాలా బాగుంటాయి అని అనుకునింది. జ్ఞానం కలిగి ఉండడం ఎంత అద్భుతం కదా! దేవుడు మనకు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు అని తెలుసుకోవాలని. కానీ ఆ స్త్రీ అనుకుంది, జ్ఞానం కలిగి ఉండటం ఎంత అద్భుతం అని అనుకుంది. అప్పుడు ఆ స్త్రీ ఆ చెట్టు పళ్ళు కొన్ని తిని మరికొన్ని తన భర్తకు కూడా ఇచ్చింది. ఆయన కూడా తిన్నాడు. వాటిని తిని వెంటనే వారు మంచి చెడులు తెలుసుకోగలిగారు. ఒంటి మీద బట్టలు లేవని తెలుసుకున్నారు. అక్కడ దొరికిన పెద్ద అత్తి చెట్టు ఆకులు కుట్టుకొని వాటితో తమ ఒంటిని కప్పుకున్నారు. ఆ రోజు సాయంత్రం ప్రభు అయిన దేవుడు తోటలో తిరుగుతున్న చప్పుడయింది. ఆయనకు కనబడకుండా ఆదాము హవ్వలు చెట్ల మధ్యలో దాంకున్నారు. కానీ ప్రభువైన దేవుడు, ఆదామా నువ్వెక్కడున్నావు అని పిలిచాడు. అందుకు ఆదాము, మీరు ఈ తోటలో నడుస్తున్న చప్పుడు విన్నాను, నేను బట్టలు లేకుండా ఉన్నందుకు భయపడి దాక్కున్నాను అని జవాబిచ్చాడు. దేవుడు అంటున్నాడు, నీవు బట్టలు లేకుండా నీకు ఎవరు చెప్పారు? నేను తినవద్దని చెప్పిన పళ్ళు తిన్నావా అని అడిగాడు. అందుకు నాతో పాటు ఉంచిన ఈ స్త్రీ ఆ పళ్ళు నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని చెప్పాడు. అప్పుడు ప్రభువైన దేవుడు, ఇలా ఎందుకు చేశావు అని ఆ స్త్రీను అడిగాడు. అందుకు ఆమె, పాము నన్ను మోసం చేసింది, అందువల్లనే నేను తిన్నాను అని అంది. ప్రభు అయిన దేవుడు పాముతో ఇలా అన్నాడు, నీవు చేసిన ఈ పనికి శిక్ష అనుభవించాలి. జంతువులన్నిటిలో నీవే శాపాన్ని పొందుతావు. ఇప్పటి నుంచి నీవు పొట్టతో పాకుతావు. నీవు బ్రతికినంత కాలం మట్టిని తింటావు. నీవు ఆ స్త్రీ ఒకరినొకరు ద్వేషించుకునేలా చేస్తావును. ఆమె పిల్లలు నీ పిల్లలు శత్రువులవుతారు. ఆమె సంతానం నీ తలను చితక్కొడుతుంది, నీవు వారి మడిమను కాటేస్తావు. ఇంకా ఆదామును ఆ స్త్రీని దేవుడు మీరు కష్టాలు అనుభవిస్తూ ఉంటారని శపించాడు. ఆ తర్వాత ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు, ఎందుకంటే ఆమె మనుషులందరికీ తల్లి. ప్రభువైన దేవుడు ఆదాము హవ్వల కోసం జంతు చర్మాలతో వస్త్రాలు తయారు చేసి వారికి తొడిగించాడు. అప్పుడు ప్రభువైన దేవుడు, ఇప్పుడు మనుషులు మనలో ఒకరయ్యారు, వారికి మంచి చెడులు తెలుస్తున్నాయి. మనిషిని జీవితాన్నిచ్చే చెట్టు పళ్ళు తినకుండా చూడాలి. ఒకవేళ తింటే వారు నిత్యం జీవిస్తారేమో అన్నాడు. అందుకని ఆయన వారిని ఏదేను తోటలో నుండి బయటకు పంపివేశాడు. దేవుడు ఆదామును ఏ నేల నుంచి చేశాడో
నేల నుంచే అతను కష్టపడి పనిచేసి ఆహారాన్ని పండించుకోవాల్సి వచ్చింది. ప్రియమైన పిల్లలు, ఈ దినాన దేవుని మాటలు మనం వింటున్నాం కదా. దేవుడు మనకి ఏదైతే చేయొద్దన్నాడో దానిని మనం చేయకూడదు. ఎవరో చెప్పారని ఆ పని చేయడం వల్ల దాని పరిస్థితులు చూడండి, దేవునికి ఎంతో దూరం అయిపోయినాం. కాబట్టి తల్లిదండ్రులు చెప్పే మంచి మాటలు మనం వినాలి. దేవుడు మనకి ఏదైతే బోధిస్తున్నాడో, ఏదైతే మనకు చెప్తున్నాడో వాటిని మనం చేసేవారంగా ఉండాలి. ఇతరుల మాటలు విని మనము విన్నందువల్ల ఇక్కడ హవ్వ ఆదాములు దూరం అయిపోయినారు, ఏదేను తోట నుండే బయటకు వచ్చేసారు. మనము కూడా మంచి పనులు చేస్తే ఎప్పుడు కూడా దేవునితోనే ఉంటాం. ప్రియబిడ్డలు, మనమందరం కూడా నిత్యము దేవునితో మాట్లాడుతూ అనగా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ప్రభువా, ఈ దినాన్ని నేను ఏదైనా తప్పు చేసింటే దయచేసి నన్ను క్షమించు అని అడిగేవారంగా మనం ఉండాలి పిల్లలు. మరొకసారి కయ్యూని గురించి, హేబెలు గురించి మరొక కొన్ని వీడియోలో మనం తెలుసుకుందాం. అప్పుడు దాకా దేవుడు మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. Amen.
Okay పిల్లలు, అందరూ జాగ్రత్తగా తమ ఇండ్లకి వెళ్ళండి. మరొకసారి మరొక కొత్త స్టోరీతో మనమందరం కలుసుకుందాం. అంతవరకు bye. God bless you all.